వింటే సరిపోదు, నేర్చుకోవాలి. నేర్చుకుంటే సరిపోదు, నడుచుకోవాలి. వినాలి, నేర్చుకోవాలి, నడుచుకోవాలి. నేర్చుకొని నడుచుకునేవాడు పది మందితో పంచుకుంటాడు. This is Christian life. లోకానికి మీరు ఉప్పై ఉన్నారు, మన గురించి చెప్పిందే. లోకానికి మీరు వెలుగై ఉన్నారు, మన గురించి చెప్పిందే. ఆ మాట చదువుతున్నప్పుడంతా నాకు ఎంత భయం వేస్తుందో, నేను వెలుగుతున్నానో లేదో సరిగాని, సారము గల ఉప్పుగా ఉన్నానో లేదోనని. క్రైస్తవ జీవితం అంటే వారానికి ఒకసారి వచ్చి వెళ్ళిపోయే జీవితాలు కాదు అవి, వెలిగే జీవితాలు, సారాన్ని పంచే జీవితాలు. మన మీద దేవునికి ఉండే ఎక్స్పెక్టేషన్స్ అవి, మన నుండి దేవుడు ఆశించేది అది. ఆదివారం పూట గంట సేపు వచ్చి కూర్చొని వెళ్ళిపోవడం కాదు దేవుడు ఆశించేది. నా మాటలు నువ్వు వినాలి, నా మాటలు చదవాలి, నా మాటలు నేర్చుకోవాలి, నేర్చుకున్న వాటి ప్రకారంగా నువ్వు జీవించాలి, నువ్వు వెలుగుతూ ఉండాలి, నువ్వు సారాన్ని ఇవ్వాలి. ఇది మన జీవితం. మాకు కాదు వాక్యం నేర్చుకోవడం అన్నట్టు ఉంటేలా, ఈ వారం వాక్యం వింటే వచ్చే వారానికి వాక్యమంతా మన హృదయాలలో పదిలంగా ఉండి ఆ వాక్యమంతా మనలో జీర్ణమైపోవాలి, నర నరాలలో కలిసిపోవాలి. అలా జరుగుతుందా? రేపొద్దున సిగ్గుతో తలదించుకుంటాం దేవుని ఎదుట. ఏం చేసి కనపడుతున్నా నా కళ్ళు ఎదురుగా నువ్వు అని కనపడితే, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, ఎలా బతికేదము, సోమా నుండి శని వరకు నీ బతుకే వేరుగా. వారం తప్ప ఆదివారం ఒకటి నువ్వు ఇలా కనపడి వెళ్ళిపోయావే కానీ నా మందిరంలో అసలు సోమా నుండి శని వరకు నీ లైఫ్ ఏంటో ఒకసారి నాకు చూపించి అడుగుతాడు రేపు రేపొద్దున దేవుడు. ఎక్కడున్నాం మనం? ఎలాగున్నాం మనం? గ్రోత్ ఉందా? నేను అడుగుతున్నాను, గ్రోత్, ఎదుగుదల.